నమస్తే అండి, నేను rajak. రాత్రి నుంచి కొంతమంది పేటీఎం కార్యకర్తల ఆర్తనాదాలు చూస్తూ ఉంటే ఏదోలా అనిపిస్తుంది పాపం. ఎందుకంటే నేను చెప్తున్నా, దేవుళ్ళతో పెట్టుకోకూడదు, పెట్టుకోక పెట్టుకోక దేవుళ్ళతో పెట్టుకున్నాడు. గత ఐదు సంవత్సరాలు దేవుళ్ళతోనే ఏంది ఇది అంతర్వేది రథం తగలబెట్టడం దగ్గర నుంచి మొదలు పెడితే మన ఆంజనేయ స్వామి విగ్రహాలు, రాముని విగ్రహాలు శిరచ్ఛేదనాలు చేయించడం దగ్గర నుంచి మొదలు పెడితే చే అంటే అలా దొరికిపోయినారనమాట. అంటే ఎవడు చేశాడో తెలియదు, దొరకడాడు, చేసినోడు ఎవడో దొరకడు, కానీ ఈ మాత్రం అలా ఉంటాయి. ఇక ఆ తర్వాత టీటీడీ లడ్డు వరకు ఒకటి కాదు రెండు కాదు చాలా జరిగిన సంఘటనలు ఇవన్నీ కూడా. అయితే ఏంటంటే ఇప్పుడు వింతైన విషయం ఏంటంటే, వీళ్ళ వింత వాదన ఏంటంటే, తిరుమల నెయ్యికి సంబంధించి ఇది మాది కాదు, టీడీపీ పార్టీనే, టీడీపీ ప్రభుత్వంలోనే నెయ్యి వచ్చింది కాబట్టి దీనికి బాధ్యులు టీడీపీ వాళ్ళే అనేది వీళ్ళు చెప్పేటటువంటి మాట. మనోళ్ళు పీతబుర్రలు ఎలా ఉంటాయంటే మళ్ళీ Y S R C P U S A social media wing మళ్ళీ వీళ్ళకి. సో ఏం చెప్తున్నారంటే, మనోడు వేసిన పోస్ట్ చూసిన తర్వాత నాకు కింద ఆశ్చర్యం వేసింది, ఈ నిజంగా యూఎస్ఏ పోయినాడా అని చెప్పేసి. ఎలా అంటే, నెంబర్ వన్, తిరుపతిలో నెయ్యి ఏడు రోజుల కంటే ఎక్కువ నిల్వ ఉండదు. శభాష్, నీకు అది తెలిసినందుకు గొప్ప విషయం, కాదనట్లేదు. జూన్ ఫోర్త్న గవర్నమెంట్ చేంజ్ అవగానే కొత్త ఈవో వచ్చాడు. సరే, ఇది కూడా కరెక్ట్ అనుకుందాం, కొత్త ఈవో వచ్చాడు, పాత వాళ్ళని తోలేశారు. జూన్ ట్వంటీన్త్ అతడు గీ చెక్ చేశాడు. సో ఈ కొత్తగా వచ్చినటువంటి ఈవో గారు ఎవరైతే ఉన్నారో గీ చెక్ చేశాడు. ఓకే, తర్వాత ఒక నెలకు అంటే జూలై పదిహేడో తారీఖు, అంటే ఈలోపు గవర్నమెంట్ చేంజ్ అయ్యాక ఎనిమిది సార్లు గీ లోడ్ అయితే వచ్చింది. ఎస్ వచ్చింది. అదేవిధంగా ఫైనల్గా మీరు తీసుకున్నటువంటి శాంపిల్స్, మీరు చెప్తున్నటువంటి రిపోర్ట్ మీ హయాంలో వచ్చినటువంటి నెయ్యే మీరు శాంపిల్ దించి మీరే జగన్మోహన్ రెడ్డి మీద వేయడం సూపర్ స్క్రిప్ట్. అంత బాగా చెప్పినావు కానీ ఒక్క లాజిక్ మిస్ అయ్యని చెప్పేసి నీకైతే ఎక్కడైనా అనిపించిందా? లాజిక్ ఏంటో చెప్పమంటావా? టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గీ సప్లై చేసేటటువంటి ఎవరైతే కాంట్రాక్టర్ ఉంటారో, కర్ణాటక మిల్క్ ఫెడ ఫెడరేషన్ నందిని ఏదైతే ఉందో ఆ బ్రాండ్ నుంచి నెయ్యి రాలా. వైసీపీ ప్రభుత్వంలో ఏది ఒక నాలుగు సంవత్సరాల క్రింద రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చారో, అంటే రెండు వేల ఇరవై నుంచి ఏదైతే నందిని బ్రాండ్ నెయ్యి కాకుండా ఇంకొక కాంట్రాక్టర్ని తీసుకొచ్చుకొని, ఏదో అల్ఫానో ఉల్ఫా వాళ్ళని తీసుకొచ్చుకొని అప్పటి నుంచి ఈ నాలుగు సంవత్సరాల పాటు కేజీ నెయ్యి మూడు వందల యాభైకో మూడు వందల ఇరవైకో మూడు వందల పది రూపాయలకో తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఈ ఉల్ఫా కంపెనీల దగ్గర నుంచి మూడు వందల యాభై రూపాయలకి కేజీ నెయ్యి తెచ్చుకున్నటువంటి పరిస్థితి. ఓకే, సో కాంట్రాక్టర్ ఎవరయ్యా అంటే వైసీపీ ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చిందో ఆ కాంట్రాక్టరే ఈ ఈ లోడ్లన్నీ కూడా మొన్న ఆయన నందినికి సంబంధించినటువంటి కేఎంఎఫ్ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కి సంబంధించి వాళ్ళు వచ్చేంత వరకు కూడా ఇతగాడే ఇచ్చాడనమాట. అర్థమైందా? సో ఈ పంపించినటువంటి శాంపిల్స్ ఏవైతే ఉన్నాయో గత కాంట్రాక్టర్ ఎవరైతే మీ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినారో అతగాడు తీసుకొచ్చినటువంటి గొప్ప నెయ్యి అనమాట. కాబట్టి మనకి పీతబుర్ర ఎలా ఉంటుందంటే, ఎంతసేపు ఇది chandrababu నాయుడు గవర్నమెంట్లో దీన్ని శాంపిల్స్ తీసుకున్నారు, chandrababu నాయుడు గవర్నమెంట్లో దీన్ని పంపించినారు, chandrababu నాయుడు గవర్నమెంట్లో ర్యాబ్ రిపోర్ట్ వచ్చింది అంటారే తప్ప ఈ ఈ గీ ఎవడు సప్లై చేస్తున్నాడు, ఎవరి కాంట్రాక్టర్ ద్వారా వచ్చింది, ఈ కాంట్రాక్టర్ ఎవడో, దీనికి సంబంధించి ఏంటనేది చెప్పరనమాట.
ఇది నేను మళ్ళీ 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 చెప్తున్నా. ఎస్, గవ టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దీని శాంపిల్స్ని పంపించారు. కానీ ఈ నెయ్యి ఎవరైతే సప్లయర్ ఉన్నాడో సో వాళ్ళు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాళ్ళు తీసుకొచ్చినటువంటి వ్యక్తులు. గత అంటే నా గత ఇరవై ముప్పై ఏళ్ళుగా మన తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చేటటువంటి నెయ్యి ఏదైతే ఉందో ఆ నెయ్యి మొత్తాన్ని కూడా నందిని అనే ఒక బ్రాండ్ ఏదైతే కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వీళ్ళ దగ్గర నుంచి వస్తుందన్నమాట. వీళ్ళు చెప్పినారు, వీళ్ళు ఎల్లగొట్టినారు, వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఎల్లగొట్టింది, మేము వేరే వాళ్ళని పిలుచుకుంటామని. అప్పుడు ఈ కర్ణాటక మిల్క్ ఫ్యాక్టరీ నందిని వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము ఇంత తక్కువ రేటుకి నెయ్యి ఇవ్వడం సా సాధ్యం కాదు, వాళ్ళు ఆ విధంగా ఇస్తున్నారంటే దీని మీద తప్పనిసరిగా మీరు పునఃసమీక్ష చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు మర్యాదపూర్వకంగా చెప్పి వెళ్ళినారు. అంటే టీడీపీ పార్టీ గవర్నమెంట్లోకి వచ్చినప్పటికీ కూడా వైసీపీ పార్టీ ఏదైతే వాళ్ళ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే నెయ్యిని కొంతకాలం చేసినారు, ఏది మన టీటీడీ దేవస్థానానికి. సో అలాంటి టైంలో దాన్ని చెకింగ్కి పంపించగా, ల్యాబ్ శాంపిల్స్కి పంపించగా అలా జరిగిందనమాట. ఇక ఇప్పుడు ఏదైతే లాస్ట్ టైం తీసుకున్నటువంటి ఆ కాంట్రాక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్లోజ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కేఎంఎఫ్కి సంబంధించినటువంటి నందిని అనే బ్రాండ్కి మాత్రమే మరోసారి ఇవ్వ ఇవ్వడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఈ జరిగిన మీ మీ పీత బుర్రలకి మీ అతి తెలివికి చెప్పే విషయం ఏంటంటే, తిరుమలలో నెయ్యి ఏడు రోజులే ఉంటుంది, జూన్ నాలుగునే గవర్నమెంట్ చేంజ్ అయ్యింది, ఇరవై తొమ్మిది ఇరవై తారీఖే గీ చెక్ చేశారు, జూన్ ఇరవై తారీఖే, తర్వాత జూలై పదిహేడు గవర్నమెంట్ చేంజ్ అయ్యాక గీ లోడ్ వచ్చింది. సో ఇదంతా వచ్చిందంతా కూడా మీ ప్రభుత్వంలో తెచ్చినటువంటి కాంట్రాక్టరే. కాబట్టి అందుకే ఈ రోజున టీడీపీ పార్టీ కావచ్చు, chandrababu నాయుడు గారు కావచ్చు గట్టిగా ఫిక్స్ చేసినారు. అందుకే వైసీపీ పార్టీ సోషల్ మీడియా మొత్తం కూడా ఏం చేయాలో తెలియని పరిస్థితి, వైసీపీ నాయకులు ఏం మాట్లాడలేనటువంటి పరిస్థితి, వైసీపీ ఉన్నటువంటి పెద్ద తలకాయలు ఎక్కడ రియాక్ట్ అయితే ఏం జరిగిద్ది అనేది తెలియనటువంటి పరిస్థితి, అల్టిమేట్గా చెప్పాలంటే పార్టీ పతనావస్థకి చేరినటువంటి పరిస్థితి. దేవుణ్ణి టచ్ చేయకూడదు నాయన, దేవుణ్ణి టచ్ చేయొద్దురా నాయన అంటే వింటారా? వినరు, పోతారు. మనం పోలవరంలోనో ఆ బ్రిడ్జిలోనో ఈ బ్రిడ్జిలోనో ఈ కాంట్రాక్ట్లోనో ఆ కాంట్రాక్ట్లోనో రివర్స్ టెండరింగ్ చేసామంటే తప్పులేదు. కానీ దేవుళ్ళ విషయంలో రివర్స్ టెండరింగ్లు చేసినాం అనుకోండి, మళ్ళీ వీళ్ళు గుడ్డి వాదన ఏంటంటే హెరిటేజ్ కోసం అని చెప్పేసి chandrababu నాయుడు గారు ఈ విధంగా చేశారని. ఆయన ఇప్పుడు మూడు టర్మ్స్గా సీఎంగా ఉన్నప్పటికీ కూడా ఏ రోజు కూడా ఇదే chandrababu నాయుడు గారు తమ హెరిటేజ్ ఫ్యాక్టరీ నుంచి నెయ్యి తెప్పించుకొని దీనికోసం ఎక్కడ కూడా వాడలేదు. సో అవన్నీ కొంచెం తెలుసుకుంటే మంచిది. అలా కాకుండా వైఎస్ఆర్సీపీ యూఎస్ఏ సోషల్ మీడియా పెట్టుకున్నంత మాత్రాన కాదు, లాజిక్తో కూడా కొంచెం ఆలోచించాలి. లేకపోతే కనుక ఈ విధంగా ఉంటుంది. చెప్తున్నా కదా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఏదైనా తేడా వస్తే మాత్రం సిచ్యువేషన్ చాలా వరస్ట్గా మారుతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి.